Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So జనరల్గా కాఫీ గింజలతో తయారు చేసే కాఫీ పౌడర్తో మనం కాఫీ తయారు చేసి తీసుకుంటూ ఉంటాము. ఇది దీంట్లో కెఫిన్ ఉంటుంది, ఇది ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తూ ఉంటారు. అయితే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఒక కాఫీ చెప్పబడిందండి, అది చాలా చక్కటి కాఫీ. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మరి దీన్ని తీసుకుంటే ఆరోగ్య లాభాలు కూడా కలుగుతాయి. Diabetes ఉన్న వాళ్ళకి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు from Ojas Ayurvedic centre, Chikkadpally. Doctor గారు నమస్తే.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మీది ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్ చిక్కడపల్లిలో ఉంది.
చిక్కడపల్లి. ఎస్ ఎస్
చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. చాలా క్రానిక్ డిసీజ్ కూడా అది రూట్ కాజ్ అని తెలుసుకుని దాన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. అది మీ స్పెషాలిటీ.
అవునమ్మా. అవును.
సో పూర్తి స్థాయిలో తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు కాఫీ అనేది అందరం ఇష్టంగా తీసుకుంటూ ఉంటాము.
అవును.
అయితే కాఫీలో కెఫిన్ ఉంటుంది, అది ఒక్కొక్కసారి మంచిది కాదు ఇలా చెప్తూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రంలో కూడా కాఫీ గురించి చెప్పబడిందా?
అవునమ్మా, చెప్పారు. అంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా వాడే కాఫీ చాలామందికి ఏండ్ల తరబడి అలవాటు ఉంటుంది. అది తాగకుండా ఉండలేని పరిస్థితి. అది మానేస్తే తలనొప్పి లేస్తుందనో, లేకపోతే నిద్ర పట్టట్లేదనో, లేకపోతే ఆకలి వేయట్లేదనో, రకరకాల ఇవన్నీ కూడా కారణాలు చెప్తుంటారు కాఫీ మానేయాలంటే. ముఖ్యంగా డయాబెటిక్ అంటే diabetes వచ్చిన తర్వాత కాఫీ డాక్టర్లు చాలామంది మానేయమని చెప్తారు. ఎందుకంటే దాంట్లో ఉండే కెఫిన్ యొక్క ఎఫెక్ట్ అనేది మనకి నర్వస్ సిస్టమ్ మీద కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి చాలామంది డాక్టర్లు అయితే సజెస్ట్ చేసేది టీలు, కాఫీలు, తర్వాత కెఫిన్ ఉండే డ్రింక్స్. దాంట్లో ఒకటి టీ ఒకటి, కాఫీ ఒకటి, తర్వాత కూల్ డ్రింక్స్, కాఫీ మన ఈ సాఫ్ట్ డ్రింక్స్ అంటారు. ఈ మూడు మానేయమని చెప్తారు. ముఖ్యంగా చాలామందికి మన దగ్గర మన సౌత్ ఇండియాలో అలవాటు ఏంటంటే కాఫీ.
అవును.
మరి diabetes వచ్చిన తర్వాత కాఫీ మానేయాలంటే వాళ్ళకి ఒక రకమైన ఇబ్బంది అనమాట. సో వాళ్ళకి ఇష్టమైన కాఫీ మానేయాలి అంటే దానికి ఆల్టర్నేటివ్ ఏముంది? ఉంది, తప్పకుండా ఉంది. ఆయుర్వేదంలో మనకి దీని గురించి చెప్పారన్నమాట. కాఫీ అని డైరెక్ట్ చెప్పాలి చెప్పకుండా కానీ దాన్ని తయారు చేసుకునే పద్ధతి, అది కూడా కాఫీ లాగా ఉండే పద్ధతి ఆయుర్వేదంలో చెప్పారు. దీంట్లో మనకి వాడేది ఏంటంటే ఇది డేట్ కెర్నల్ కాఫీ అంటారు అనమాట. దీన్ని డేట్ అంటే మీకు తెలుసు కదా, డేట్స్ మామూలుగా ఖర్జూర, ఖర్జూర గింజల కాఫీ. అందరికీ ఖర్జూర పండు గురించి తెలుసు కానీ ఖర్జూర గింజల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఖర్జూర పండు తినేసి గింజలను పడేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎవరు కూడా ఆ గింజలను పడేరు, అది నా గ్యారంటీ. ఎందుకంటే ఈ గింజలతోని కాఫీ తయారు చేస్తారనమాట. డేట్ కెర్నల్ కాఫీ అంటారు. సార్ మరి ఇది ఎలా తయారు చేస్తారు ఒక డౌట్. దీనివల్ల ఉపయోగాలు ఏంది? షుగర్ వాళ్ళు తీసుకోవచ్చా? ఇంతమంది అడుగుతారు, డయాబెటిక్ వాళ్ళు తీసుకోవచ్చా?
ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, మరి కాఫీ లాగానే తీసుకోవాలి, ఇవన్నీ కూడా డౌట్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇది ఈ ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు నేను చెప్పే ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఆల్టర్నేటివ్, కాఫీ టు ఆల్టర్నేటివ్ ఇది ఎందుకు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకి ఈ డేట్ కెర్నల్ కాఫీని తయారు చేయడానికి డేట్ సీడ్స్ అంటే ఖర్జూర గింజలు కావాలన్నమాట. మీరు తయారు చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో కూడా ఇది మనకి readymade date kernel coffee powder అంటే మీకు మార్కెట్లో దొరుకుతుంది, మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. లేదు సార్ మేము తయారు చేసుకుంటాం, మాకు బయట దొరికింది గ్యారంటీ ఉండదు, మాకు అది మీకు మాకు ఇష్టం ఉండదు అంటే మీరు తయారు చేసుకోవచ్చు. దాని కొరకు ఏం చేయాలంటే ఒక ఇరవై ఖర్జూర గింజలు అంటే ఖర్జూర పండు లోపల మా ఖర్జూర పండు వాడుకోండి, ఆ లోపల గింజలు తీసుకొని మీరు ఓవెన్లో దాన్ని మీరు రోస్ట్ చేయాలన్నమాట. దానికి ఏంటంటే మనకి ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో పార్చర్ అది ఒకటి పేపర్ ఉంటుంది, ఆ పేపర్ మీద గింజలు అక్కడక్కడ పెట్టేసి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు ఓవెన్లో పెట్టాలన్నమాట. ఓవెన్ పెట్టిన తర్వాత అది ఏమవుతుందంటే రోస్ట్ అవుతుంది. రోస్ట్ అయి పెలుసుగా తయారవుతుంది. అప్పుడు ఏంటంటే దాన్ని తీసి మీరు బ్లెండర్లో వేసి కోర్స్ పౌడర్ చేయాలి, అంటే బరక బరక చూర్ణం చేయాలి, అంటే మెత్తటి పౌడర్ లేకుండా మనకి డస్టీ లేకపోతే మనకి ఎట్లా ఉంటుందో అలా చేసుకోండి. మీరు చేసుకొని మీరు మంచిగా ఒక కంటైనర్లో పెట్టుకుంటే మీకు కాఫీ పొడి తయారైపోయింది.
ఓ
అద్భుతమైన కాఫీ పొడి. ఓకే, కాఫీ పొడి లాగానే ఉండే కాఫీ టేస్ట్ కూడా అలాగనే ఉంటుంది అనమాట. నేను చెప్తాను ఇంకా. సో ఇది తయారైన తర్వాత ఇప్పుడు మనం ఇరవై ఖర్జూర గింజలతోని తయారైంది నాలుగు కప్పులు తయారవుతుంది. నాలుగు కప్పుల కాఫీ తయారు కావడానికి అది సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ గింజలను తెచ్చుకొని మీరు ఎక్కువ చేసుకోవచ్చు, అదేం సమస్య కాదు. లేదు మా దగ్గర అవెన్ లేదు, మరి ఏం చేయాలంటే మామూలుగా మూకుల్లో అది బాగా పెలుసుగా తయారయ్యే తయారయ్యే వరకు వేయించేయండి. వేయించి మరి ఇంతకుముందు చెప్పినట్టు రోకలతో దంచి కానీ లేకపోతే బ్లెండర్లో వేసి కానీ మిక్సీలో వేసి కానీ ఏదన్నా వేసి మీరు పొడి చేసుకొని మీరు గాజు సీసాలు కాఫీ ఎలా అయితే పెట్టుకుంటారో అట్లా పెట్టుకొని మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది ఎలా వాడాలి సార్ అంటే దానికి కూడా సేమ్ మీరు ఇది పేరు మారింది కానీ అది కాఫీయే. కాఫీ అయితే ఏ విధంగా వాడతారు అంటే instant coffee, for example instant coffee ఎలాగైతే వాడతారో అలాగే వాడుకోండి. లేదు సార్ మాకు ఫిల్టర్ కాఫీ ఇష్టం, ఫిల్టర్ కాఫీ లాగా యూస్ చేసుకోండి ఆ పౌడర్ని. కాఫీ పొడికి ఇది ఆల్టర్నేటివ్ అనమాట, కాఫీ పొడి బదులు ఇది పెట్టుకోండి అంతే. ఓకే, మరి ఇంకొకటి, ఇది తయారు చేసుకున్న తర్వాత దీని రుచి, సార్ మాకు కాఫీ రుచి బాగా అలవాటైంది సార్, మాకు ఇది తీసుకుంటే మా కాఫీ రుచి లాగానే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దీని ఫ్లేవరు అచ్చు యాజ్ it is coffee లాగానే ఉంటుంది. బ్రౌన్ అంటే ఆకర్షణీయమైన బ్రౌన్, అంటే ఇది ఎట్లా చెప్పాలంటే బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ అని చెప్పారనమాట మాకు ఆ టెక్స్ట్లలో. So beautiful brown colour, flavour కూడా మనకు సేమ్ యాజ్ it is. మీరు మీరు కాఫీ తాగుతున్నామా కెర్నల్ date seed కెర్నల్ తాగుతున్నామా అనేది మీకు తేడా తెలియనంత ఉంటుందన్నమాట దాని ఫ్లేవర్. తర్వాత కలరు, టేస్ట్, తర్వాత ఇది ఇంకా ఇంకేముందంటే కొంచెము చిరు అంటే కొద్దిగా తక్కువ, అంటే మామూలుగా కాఫీ టేస్ట్తో పాటుగా మీకు ఏమవుతుందంటే ఇది ఒక చిరు చాక్లెట్ కలర్, చాక్లెట్ ఫ్లేవర్, కొంచెం చాక్లెట్ మిక్స్ అయితే ఏదైతే మనకు ఫ్లేవర్ వస్తుందో రుచి, ఆ రుచి కూడా ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం నటి, అంటే అదో గింజ పొడి వేసిన టేస్ట్ కొద్దిగానే తగులుతుందన్నమాట. కానీ ఓవరాల్గా మాత్రం ఇది యాజ్ it is మనం రెగ్యులర్గా వాడే కాఫీ రుచి మాత్రమే ఉంటుందన్నమాట. సో రోజుకి రెండు సార్లు తాగండి, మూడు సార్లు తాగండి, ఎటువంటి నష్టం లేదు. Diabetes వాళ్ళు హ్యాపీగా, నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా ఇది ఎన్నిసార్లైనా తాగొచ్చు. ఎందుకు అంటే దీంట్లో అలవాటు కొరకు తాగేది కాకుండా హెల్త్ పరంగా కూడా దీన్ని తాగే తాగే తాగడానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకు అంటే మీకు డయాబెటీస్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మీ- ముఖ్యంగా టైప్ టూ diabetes అంటే మనకి వయసు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో వచ్చే diabetes, టైప్ టూ diabetes అంటారు కదా, చాలా మందిలో వచ్చే diabetes అది. టైప్ టూ డయాబెటీస్లో ఎక్కువగా ఉండేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని అంటారు అనమాట. అంటే ఇన్సులిన్ మనకి రెసిస్టెన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ రక్తంలో ఉన్న బ్లడ్ షుగర్ అనేది రక్త మన శరీర కణాలకి అందదన్నమాట. ఎందుకు? ఇన్సులిన్ అక్కడ పనిచేయదు, రెసిస్టెన్స్ ఉంటుందన్నమాట. సో అలాంటి కండిషన్ని ఇది తగ్గిస్తుంది అనమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది కాబట్టి మనకి రక్తంలో ఎక్కువగా ఉండే షుగర్ లెవెల్స్ అనేవి ఆ, తగ్గుతాయి. ఎందుకంటే ఆ రక్తంలో ఎక్కువగా ఉండే షుగర్ అంతా కూడా మనకి రక్త కణాలలోకి, మన శరీర కణాలకి అబ్జార్బ్ అవుతాయి. అప్పుడు రక్తంలో ఉండే షుగర్ తగ్గుతుందన్నమాట. సో ఎంత తగ్గుతుందనేది మనిషి యొక్క వ్యక్తిగతంగా మారుతుంది. రోజు ఎన్నిసార్లు తాగాలనేది మీరు షుగర్ టెస్ట్ చేసుకుంటూ రెండు సార్లు తాగాల, మూడు సార్లు తాగాల, అది మీరు మీ ఇష్టం. ఒక కప్పు తాగాల, అరకప్పు తాగాల, అది మీ ఇష్టం. ఒక కప్పు తాగొచ్చు, రెండు కప్పు తాగొచ్చు, మాటి మాటికి తడవకు ఒకసారి రెండు కప్పులు తాగండి పర్వాలేదు, ఒక కప్పు తాగండి పర్వాలేదు, అరకప్పు తాగండి పర్వాలేదు. మీరు షుగర్ లెవెల్స్ చూసుకుంటూ మీరు వాడండి. తిన్న తర్వాత వాడాలా, తినక ముందు వాడాలంటే అది మీ ఇష్టం. తినక ముందు అర్ధ గంట ముందు కానీ, లేకపోతే తిన్నాక ఒక గంట గంటన్నర తర్వాత కానీ మీరు ఇది వాడుకోవచ్చు. రోజు వాడుకోవచ్చు అంటే ప్రతిరోజు వాడుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి నష్టము ఉండదు. మీరు కాఫీ ఏళ్ళ తరబడి తాగుతున్నారు కదా, నష్టం తెలిసినా కానీ ఏళ్ళ తరబడి వాడుతున్నాం. ఇది లాభము, లాభదాయకమైనది. ఎన్ని రోజులు వాడినా నష్టమే ఉండదు. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ diabetes పేషెంట్స్లో కొన్ని రకాల మందుల వల్ల మనకి మినరల్ డెఫిషియన్సీ అనేది వస్తుంది, విటమిన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది అనమాట. సో దీంట్లో మనకి మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, తర్వాత ఒక rare omega nine fatty acid అనేది ఒకటి ఉంటుందన్నమాట. Omega nine, omega three fatty acids, omega six fatty acids, omega nine fatty acids అని ఈ ఫ్యాటీ యాసిడ్స్ రకరకాలుగా ఉంటాయి అన్నమాట. సో దాంట్లో రేరెస్ట్ అనేది ఒమేగా నైన్ ఫ్యాటీ యాసిడ్. ఇది చాలా రకాల ఫుడ్ వాటిలో ఉండదు అనమాట ఇది. సో మనకి ఈ సీడ్ కెర్నల్ మనకి ఏంటంటే date seed or date kernel కాఫీలో మనకి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒమేగా నైన్ ఫ్యాటీ యాసిడ్ వల్ల ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇమ్యూనిటీ సంబంధించిన కణాల యొక్క ఎదుగుదలకు, వాటి డెవలప్మెంట్కు, తర్వాత వాటి డిస్క్రిమినేషన్కి మనకి ఈ ఫ్యాటీ యాసిడ్స్ అవసరం అన్నమాట.
హ్మ్.
సో ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ దీనివల్ల ఉన్నాయి కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ నిరభ్యంతరంగా వాడవచ్చు, ఎంతకాలమైనా వాడవచ్చు.
హ్మ్.
మీరు రెగ్యులర్గా వాడే షుగర్కు వాడే మందులకి అదనంగా మాత్రమే వాడాలి.
హ్మ్.
సార్ మీరు షుగర్ తగ్గుతుందని చెప్పాం కదా, చెప్పారు కదా, మేము షుగర్ మందులు వాడేసి ఇది వాడొచ్చా అంటే అట్లా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు షుగర్కు వాడే మందులు రెగ్యులర్గా వాడుకోండి, తర్వాత అదనంగా కూడా ఇది వాడుకోండి.
ఓకే.
ఓకే, అంతే తప్ప నేను మందులన్నీ మానేస్తా, ఇన్సులిన్ మానేస్తా, నేను ఇది వాడేసి కాఫీ తాగి కెర్నల్ కాఫీ తాగేసి నేను ఉంటానంటే కుదరదమ్మా.
హ్మ్. ఎస్.
ఇంకొకటి, మరి షుగర్ వాళ్ళే వాడొచ్చా, diabetes ఉన్న వాళ్ళే వాడొచ్చా? యంగ్స్టర్స్, లేకపోతే పిల్ల కొంతమంది పిల్లలకు కూడా అలవాటు ఉంటుందమ్మా.
అవును.
ఎందుకంటే స్కూల్ ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ తర్వాత కొంతమంది పిల్లలకి కాఫీ తాగే అలవాటు ఉంటుంది, వాళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకంటే పేరుకు దీంట్లో కాఫీ అనే పదం ఉంది తప్ప ఇది అద్భుతమైన ఇది ఆయుర్వేద మందు ఇది.
హ్మ్.
దీన్ని ఖర్జూర బీజ చూర్ణము అంటారు దీన్ని.
హ్మ్.
సో కప్ ఈజీగా వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు, ఎటువంటి నష్టం లేదు. ఏ ఏజ్ గ్రూప్ అయినా వాడుకోవచ్చు ఇది. ఇది ఎందుకంటే ఆయుర్వేదం ఇది.
ఓకే.
తర్వాత ఇది సీడ్ కెర్నల్ రోస్ట్ చేసిన పౌడర్, ఎటువంటి నష్టం ఉండదు.
హ్మ్.
దీంట్లో జీరో కెఫిన్, తర్వాత గ్లూటిన్ ఫ్రీ.
హ్మ్.
గ్లూటిన్ అనేది చాలామందికి పడదు.
అవును.
మనకి ఈ కొన్ని డ్రింక్స్లో గ్లూటిన్ ఉంటుందన్నమాట. ఈ గ్లూటిన్ కూడా ఉండదు దీంట్లో. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి కాఫీ టీలు తాగడం వల్ల మనకి పొట్టలో ఈ అల్సర్స్ కానీ యాసిడిటీ కానీ వస్తుంది. ఇది నాన్ యాసిడిక్ అనమాట, అంటే యాసిడ్ సీక్రెషన్ని స్టిమ్యులేట్ చేయదు.
హ్మ్.
కాబట్టి ఎవరికైతే ఈ యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ అంటే కడుపులో మంట, లేకపోతే పుల్లటి తేన్పులు రావడము, కడుపు ఉబ్బరం ఉండడము, ఇలాంటి సమస్యలతోని బాధ బాధపడే వాళ్ళు టీలు కాఫీలు మానేసి ఇది కనుక తాగితే వాళ్ళకు ఆ టీలు కాఫీలు తాగడం వల్ల వచ్చే ఆ సమస్యలన్నీ పోయి హ్యాపీగా ఉంటారనమాట.
హ్మ్.
సో ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ ఖర్జూర గింజల పొడి వాడుకోండి, మంచిగా చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
Yes.
జై Ayurveda.
Thank you so much doctor గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా ఈ కాఫీలు అలాంటివి మానేసి ఏదైతే శాస్త్రం ప్రకారం ఆయుర్వేదంలో ఉందో అలాంటిది ఇప్పుడు మీరు చెప్పారు, దీన్ని తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్కారం.